Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను మంచి టేస్టీ అయినటువంటి చిన్న చేపల కూర అయితే చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి చాలా టేస్ట్ అయితే ఉంటుంది, చాలా మంచిది కూడా ఈ చేపలు అనేది. ఈ ఫిష్ అనేది మనకి రేర్గా ఏదో ఒక టైంలోనే దొరుకుతాయి. ఇదిగోండి, ఫస్ట్ అయితే చేపలు అనేవి ఇలా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇందులో అసలు ముళ్ళు కూడా మనకు ఉండవు. చాలా ఈజీగా అయితే తినే తినేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఇవి కాస్ట్ కూడా ఎక్కువ అనమాట. ఇవి అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకుందాము. ఇవి క్లీనింగ్ ప్రాసెస్ కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఈజీగానే చేసుకోవచ్చు. నేనైతే ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది అయితే చూపించట్లేదు. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా మంచిగా మనమైతే తలా తోక అనేది నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇవి వచ్చేసి నేను ఒక టూ హండ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే రెండు వందల రూపాయలు ఈ ఫిష్ వచ్చేసి. వీటిని బాగా పసుపు ఉప్పు వేసేసి మంచిగా అయితే కడిగి పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి నాలుగు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా అయితే కట్ చేసుకున్నాను. ఇవి మొత్తం వేసేసుకొని ఈ కూర అనేది కలిపి పెట్టుకోవాలండి. నేనైతే ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ ముందుగానే చింతపండు కూడా నానబెట్టేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇప్పుడు మన కూరకి సరిపడ్డా ఉప్పు అయితే వేస్తున్నాను, అలాగే కారం కూడా వేసుకుంటున్నాను. కానీ ఈ చేపల కూర చాలా హెల్దీ అండి. ఈ చిన్న చేపలు అనేది పెద్ద చేపల కన్నా కూడా ఈ చిన్న చేపలు అనేది చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. మనకి చేపల కూర అనేసరికి కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పట్టుకు పడుతుంది. ఇదిగోండి, నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇది కూడా మెత్తగా మనమైతే గుజ్జు తీసేసుకుందామండి. కానీ ఈ చేపల కూర అనేది చాలా హెల్దీ అన్నమాట. పిల్ల తల్లులు ఉంటారు కదా, వాళ్ళ తింటే వాళ్ళకు కూడా మంచిగా పాలైతే పడతాయి. చాలా అంటే చాలా హెల్దీ ఈ చేపలు. పెద్ద చేపల కంటే చిన్న చేపలు చాలా మంచిదన్నమాట. ఈ విధంగా మనం చింతపండు గుజ్జు మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇది మొత్తం మనము చింతపండు గుజ్జు వేయకోకుండా ముందుగా ఇది మొత్తం బాగా కలబెట్టేసుకుందామండి. అప్పుడు మనకి ముక్కకి ఉప్పు కారం అనేది మసాలాలు అనేది బాగా పడతాయి అన్నమాట. ఇది వచ్చేసి ఓల్డ్ పద్ధతిలో అయితే నేను చేస్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళు మా నాయనమ్మ వాళ్ళు అయితే ఇట్లానే చేస్తారనమాట. నేనైతే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి చింతపండు పులుసు కూడా వేసేసుకుందాము. ఇది మొత్తం వేసేసుకొని ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి. ఒక సామెత ఉంది, ఏంటి అంటే మాంసం కూర అనేది ఎక్కువ ఉడక్క చెడిపోతుందంట, చేపల కూర ఎక్కువ ఉడికి చెడిపోతుందంట. అందుకని చెప్పేసి వాటర్ అనేది తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసి మంచిగా అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు అయితే నేను మా చెట్టుదే ఫ్రెష్గా అయితే కోసాను అనమాట. ఈ కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. మనకి హై ఫ్లేమ్లో వచ్చేసి ఒక పది నిమిషాలు ఉడికించేసుకొని తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో అయితే కూర అనేది ఉడికించుకోవాలి. చాలా తొందరగా అయితే కూర అనేది రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా చేపల కూర అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఎప్పుడైనా కానీ చేపల కూర అనేది మనం గంటి పెట్టి అయితే తిప్పకూడదు. ఈ విధంగా మనం డేక్షతోనే ఇలా గిరగిర తిప్పుకోవాలి. మనకి కూర చూసారా ఆవిరి ఎలా వచ్చేస్తుందో, కూర అయితే మంచిగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనకు కొంచెం కూర అయితే దగ్గర పడింది కదా, దీన్ని అయితే మనం ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మంచిగా అయితే ఉడికించుకుందాము. మనకి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాలండి. ఎందుకంటే మనం చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసాం కదా, దాని మన అదనమాట. ఈ చేపలు కూడా నేను మా అమ్మ అయితే కలిసి కూర్చొని చేసామండి. ఒకళ్ళంటే అవ్వదన్నమాట, అందుకని చెప్పేసి ఇద్దరం కలిసి చేసాము. ఇప్పుడు నేను కొంచెం ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ ధనియాల పౌడర్ వేసిన తర్వాత కూడా కూర అనేది మంచిగా కలబెట్టేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి అయితే ఉడికించుకుందాము. ఇదిగో చూస్తున్నారు కదా, మనకి ఈ పులుసు కూడా ఎగిరిపోవాలండి. ఈ చిన్న చేపల కూరకి ఏంటంటే ఎక్కువ పులుసు అనేది ఉండకూడదు. ఈ కూర అనేది మనకి అడుగంటితే ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకు మాత్రం డైమండ్ వీడియోస్కి వచ్చినట్టు వ్యూస్ అయితే అస్సలు రావట్లేదండి. ఎందుకని? నా వీడియోస్ అన్నీ చూడాలి కదా మీరు, నా సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండి నేను పెట్టిన ప్రతి వీడియో చూడాలి కదా. cooking వీడియోస్ కూడా చేస్తున్నాను కదా, cooking వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే వచ్చిన కళ అనేది మనం అలా వదిలేయకూడదు. ఎందుకంటే నేను వంట బాగా చేస్తాను కాబట్టి నేను చేసే ప్రతి వీడియో కర్రీ కూడా నేనైతే వీడియో చేస్తున్నాను కదా. చూసినప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు ఎంత ఎంత మోటివేషన్గా ఉంటుందో కదా. నాకు మనకి కర్రీ అయితే బాగా దగ్గరకు అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడైతే మా అమ్మ అయితే వేడివేడి అన్నంలో అయితే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఇట్లా మనకి కూర అనేది బాగా దగ్గరకు అయితే వచ్చేసేయాలి. ఎప్పుడైనా కానీ గుంట గంటి పెట్టుకొని అయితే మనం కర్రీ అనేది వేసుకోకూడదండి. ఇట్లా వెడల్పుగా ఉన్న దాంతో వేసుకుంటే మనకి ముక్క అనేది చిదిరిపోకుండా చాలా మంచిగా అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి టేస్టింగ్ టైం అన్నమాట. మనకి ఈ కూర ఇంత వేడివేడిగా తినటం కంటే ఆరిన తర్వాత ఒకరోజు నిల్వ ఉన్న తర్వాత తింటే ఈ కర్రీ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.